మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనం. యెహోషువ గ్రంథం పాత నిబంధన గ్రంథంలో మూడవ అధ్యాయం మూడవ వచనం. మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసుకొని పోవట చూచినప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దాని వెంబడింప వలెను. చదువుకున్న లేఖన ప్రభు వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. మూడవ అధ్యాయం యెహోషువ గ్రంథం మూడవ వచనంలో మూడు మాటలు జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాం. మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీలు మోసుకొని పోవుట. నిబంధన మందసమును మోసుకొని పోవుట అనే మాట మూడవ వచనంలో కనబడతా ఉంది. తర్వాత దాని వెంబడే మరొక మాట రాశాడు, చూచున్నప్పుడు అనే మాట మనం గమనిస్తూ ఉన్నాం. ఆ తర్వాత దాని వెంబడే మనం చూస్తాం, మీరున్న స్థలం నుండి బయలుదేరి దాన్ని వెంబడింప దాన్ని వెంబడి వెళ్ళవలెను, ఈ మాట చూస్తూ ఉన్నాం. ఈ మూడవ అధ్యాయం మూడవ వచనంలో ఈ మూడు మాటల్లో ఒకటి, యెహోవా నిబంధన మందసమును మోసుకొని పోవాలి. రెండవది, నిబంధన మందసమును చూడాలి. మూడవది, నిబంధన మందసమును వెంబడింప వలెను. ఈ మూడు మాటలు కనబడతా ఉన్నాయి. ఎనిమిదవ ఆరో వచనంలో కూడా మీరు నిబంధన మందసమును ఎత్తుకొని అనే మాట చూస్తాం. అదే వచనంలో చివరిలో వారు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజలందరి ముందు నడిచరు అని యాజకులను గురించి చెప్పబడింది. కొత్త నిబంధన కోణంలో పేతురు రాసిన పత్రికలో మనం కూడా రాజులైన యాజక సమూహం అన్నాడు కదా. యాజక సమూహం అని మనల్ని గూర్చి దేవుని లేఖనం చెప్తా ఉంది. ఈ మూడు అధ్యాయం మూడో వచనంలో మూడు మాటలను క్లుప్తంగా మనం ధ్యానించి ఈ బైబిల్ స్టడీలో మనం ఒక పాఠం నేర్చుకొని ముగించుకుందాం. ఆ నిబంధన మందసం అనే మాట పాత నిబంధన ప్రత్యక్ష గుడారంలో మనకు కనబడతా ఉంది కదా. దేవుడైన యెహోవా మోషేకు ప్రత్యక్ష గుడారాన్ని ఏర్పాటు చేయమని చెప్పాడు ఇశ్రాయేలు జనాంగంకి.
ఆయన ఏ కొలతలతో చెప్పాడో ఆ కొలతలతో ప్రత్యక్ష గుడారం నిర్మాణం జరిగింది. ఆవరణం, రెండోది పరిశుద్ధ స్థలం, మూడోది అతి పరిశుద్ధ స్థలం. అతి పరిశుద్ధ స్థలంలో నిబంధన మందసం ఉంది. నిబంధన మందసంలో ఏముందంటే ఆయన ఇచ్చినటువంటి పది ఆజ్ఞల పలకలు ఉన్నాయి. నిబంధన మందసంలో ఏముందంటే మన్నాగల పాత్ర, బంగారు పాత్ర ఉంది. నిబంధన మందసంలో చిగురించిన అహరోను కర్ర ఉంది కదా. నిబంధన మందసం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకానికి తీసుకొస్తూ ఉంది. నిబంధన మందసంలో ఉన్న ఆ ఆజ్ఞలు దేవుని వాక్యాన్ని, వాక్యమై ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకానికి తీసుకొస్తూ ఉన్నాయి కదా. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించను అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రభువు వాక్యమై ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆ తర్వాత మన్నాగల పాత్ర కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు అని జ్ఞాపకం చేస్తూ ఉంటే యోహాను సువార్త చెప్పాడు ఆయన కదా. ఆయన ఏమన్నాడు? నేను జీవాహారమునై ఉన్నాను అన్నాడు. ఆయన జీవాహారం అనే విషయాన్ని మనకు ఆ పాత్ర జ్ఞాపకం చేస్తూ ఉంది. చిగురించిన అహరోను కర్ర మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానాన్ని జ్ఞాపకాన్ని తీసుకొస్తూ ఉంది. అలాగైతే ఆ నిబంధన మందసాన్ని మనం ఎత్తుకోవాలి అంటే ఆయన వాక్యం కదా, మనం చెప్పుకున్నట్లుగా ఆయన జీవాహారమై ఉన్నాడని, ఆయన పునరుద్ధానుడయ్యాడని, ఆయనను ఎత్తుకొని కదా, ఆయన్ని ఎత్తుకొని అంటే ఆయనను ఇక్కడ ఇక్కడ ఆరో వచనంలో చెప్పాడు అన్నమాట. ఎత్తుకొని అనే మాట ఆరో వచనంలో కనపడుతుంది. మూడో వచనంలోనేమో మోసుకొని అనే మాట కనపడుతుంది కదా. ఆయన నిబంధన మనసును, మన ప్రభువుని మనం మోసుకొని వెళ్ళాలి. మోసుకొని అంటే వారు భుజాన్ని పైకి ఎత్తుకున్నారు కదా నిబంధన మందసాన్ని యాజకులు. ఇక్కడ మూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు మనం ఆ చదివినప్పుడు మనకు ఆ విషయాలు కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రభు ఎక్కడున్నాడంటే పైన ఉన్నాడు. పైకెత్తబడిన ప్రభు మనకు కనబడుతూ ఉంటాడు. చూద్దామా లేఖనాల్లో యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో క్రొత్త నిబంధనలో యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో, నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పాను. ఈ మాట మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆ నిబంధన మందసాన్ని మనం ఎత్తుకున్నప్పుడు, పైకెత్తినప్పుడు ఆయన అనేకులను ఆకర్షిస్తాడు అన్నాడు కదా. ఆయన వాక్యం ఆకర్షిస్తుంది. ఆయన పునరుద్ధానం మనం ఎత్తుకున్నప్పుడు ఆయన ఆకర్షిస్తాడు. ఆయన జీవాహారమై ఉన్నాడు. ఆ విషయం ప్రజలకు అర్థమైనప్పుడు వారు ఆకర్షింపబడతారు ప్రభు వైపు కదా.
ఈ విషయాలు మనం గమనించుకున్నప్పుడు మన జీవితాలలో మనం ప్రభువుని పైకెత్తేవారిగా ఉండాలి అనే విషయాన్ని నేర్చుకోవాలి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడైన యెహోవా మూడవ అధ్యాయం మూడవ వచనంలో యెహోషువతో మాట్లాడారు. మీరు లేచి కదా యొర్దాను దాటి దాటి బయలుదేరి వెళ్ళండి, ఇది మీరు ఇంతకుముందు వెళ్ళిన త్రోవ కాదు అని చెప్పాడు. మనము వెళుతున్న త్రోవలో మనం ప్రభుని పైకెత్తినప్పుడు అనేకులు ప్రభు తట్టు తిరుగుతారు, అనేకులు ప్రభు ఆకర్షించుకుంటాడు. ఇక్కడ పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం అదే చెప్పాడు, నేను భూమి మీద నుండి పైకెత్తబడినలా అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పాడు. ఆయన ఆకర్షించుకుంటాడు. మనం కేవలం ఆయన పైకెత్తుకుంటే ఆయనే అనేకులను ఆకర్షించుకుంటాడు అనే విషయాన్ని మనం గమనించిన వారమై ఆయన నిబంధన మందసాన్ని, ఆయన వాక్యాన్ని, ఆయన జీవ జీవాహారమైన ప్రభువును, పునరుద్ధారణైన ప్రభువును మనం పైకెత్తుతూ ఉండాలి ప్రతి క్షణం, ప్రతి నిమిషం. అప్పుడు అనేకులు ప్రభు తట్టు తిరగడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరొక మాట మనం చదివాం కదా అక్కడే పదమూడవ లేక మూడవ అధ్యాయం మూడవ వచనం యెహోషువ గ్రంథంలో రెండవ మాటగా మనం ఏం చూసామంటే, ఏం ఆ మాట చూచుట అన్నాడు కదా, నిబంధన మందసమును చూచుట. ప్రభు నిబంధన మందసం అన్న ప్రతిసారి కూడా ప్రభు అనే మాట మనకు అర్థం అవ్వాలి. మనం ప్రభుని చూడాలి అనే విషయం మనకు అర్థమైనప్పుడు మన వ్యక్తిగత భక్తి జీవితాలలో చాలాసార్లు మనము చూడవలసిన ప్రభుని చూడకుండా శ్రమలను, కష్టాలను, ఇబ్బందులను, ఇరుకులను కదా వేటి వేటినో చూసాం. పేతురు వలె తుఫాను వచ్చినప్పుడు కదా అలల వైపు చూశాడు, గాలి వైపు చూశాడు కదా, తొలగిపోయాడు, మునిగిపోయాడు, పరిస్థితులు కేకలు వేసే పరిస్థితులు వచ్చాయి. మన ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నోసార్లు ప్రభు తట్టు చూడక మనం అనేక సార్లు ఇలాగ మునిగిపోయే పరిస్థితుల్లో కదా ఉన్నాం. ప్రభు తట్టు మనం కేక వేసినప్పుడు ఆయన మనం చేపట్టుకొని పైకి లేపాడు. అయితే ఆ దేవుని వాక్యం మనం చెప్తున్న మాట ఏంటంటే, క్రైస్తవ భక్తి జీవితం ప్రభువుని చూస్తూ కొనసాగవలసిన జీవితం. అసలు వాస్తవంగా ఆ పాత నిబంధన గ్రంథంలో ఉన్నట్లుగా భూదిగంత నివాసులందరూ ఆయన వైపు చూసినప్పుడు రక్షణ కలుగుతుంది అన్నాడు. ఆయన వైపు చూడడం ద్వారా పాపంలో ఉన్న మానవుడు పాప క్షమాపణ అనుభవంలోనికి వచ్చి రక్షింపబడతాడు. రక్షింపబడిన మన ఆధ్యాత్మిక జీవితాలలో ఆ ప్రభువుని మనము చూస్తూ ఉంటుండగా హెబ్రీ పత్రికలో ఈ మాట మనం చూస్తాం. పన్నెండవ అధ్యాయంలో ఏముంది చూద్దాం అన్నమాట. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం, ఈ వచ్చిన భాగాలు మనకు తెలిసిన మాటలే జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం మనం లేఖనాన్ని గమనిద్దాం. పన్నెండవ అధ్యాయం రెండవ వచనం.
పన్నెండు లేక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం రెండవ వచనం రెండు చదువుదాం. ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మనల్ని ఆవరించినందున మనము కూడా భారమును ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు అనే మాట మనం చూస్తూ ఉన్నాం కదా. విశ్వాసమునకు కర్త అయిన యేసు వైపు చూడాలి. మన విశ్వాస జీవితంలో మనము ప్రభువు వైపు చూస్తూ మన యాత్రా జీవితాన్ని కొనసాగించాలి అని దైవ గ్రంథం సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు కానీ పదకొండవ అధ్యాయంలో దేవుని ద్వారా పిలువబడిన వారు కదా, మనం ఇందాక చూస్తున్నట్లుగా దేవుని ద్వారా పిలువబడిన వారు అనేకులను అనేకులు విశ్వాస వీరులుగా తయారయ్యారు కదా, విశ్వాస వీరులుగా తయారయ్యారు. వారిలో కొంతమందిలో లోపాలు ఉండక మానలేదు. పదకొండవ అధ్యాయం హెబ్రీ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో ఉన్న హానోకు మొదలుకొని కదా మనం ఇక్కడ చూస్తాం. విశ్వాసమును బట్టి హేబేలు హేబేలును కూడా గురించి రాయబడింది. హేబేలు అనే మాట చూస్తాం. చాలామంది విషయాలు వ్రాయబడ్డాయి. వ్రాయబడ్డ వారందరి జీవితాలు ఏం పరిపూర్ణమైనవి కాదు, కానీ వారి విశ్వాస జీవితంలో వారు చేసిన పొరపాటులు, వారు చేసిన తప్పులు, వారు చేసినవి వారికి దేవుడు అర్థం చేస్తుంటుండగా వారు ప్రభు దగ్గర సరి చేసుకుంటూ వారి జీవితాలను కొనసాగించుకున్నారు. వారు ఆ ప్రభు వైపు చూస్తూ వారి యాత్రా జీవితాన్ని ముందుకు సాగించారు. ఆ విశ్వాస వీరుల పట్టిక అంతటిలో మనం గమనిస్తూ ఉన్నప్పుడు గిద్యోను, బారాకు, అలాగూ చాలామంది విషయాలు, దావీదు, సమూయేలు కదా, దావీదు జీవితంలో పొరపాట్లు లేక మానలేదు. ఇలా చాలామంది భక్తుల జీవితాలలో ఆ లోపాలు ఉన్నమాట వాస్తవమే, కానీ వారు ప్రభువు వైపు చూసినప్పుడు వారి తప్పులను ఒప్పుకొని ముందుకు సాగి వెళ్ళిపోయారు. ఆయన వైపు చూస్తూ ఉన్నప్పుడు మన రహస్య పాపాలు మనకు కనబడతాయి కదా, వాస్తవం అది. అద్దం వైపు చూసినప్పుడు మనం మన ముఖరూపం ఎలా కనబడతా ఉందో, ప్రభు వైపు చూసినప్పుడు మన అంతరంగం ఎలా కనబడతా ఉంటుంది. అంతరంగంలో ఉన్న ఆ దేవునికి వ్యతిరేకమైన హేయమైన కార్యాలు మన జీవితాల్లో కనబడతా ఉన్నప్పుడు మనం ఆ ప్రభు ఎదుట ఒప్పుకొని సరిచేసుకొని విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూస్తూ మన ఆధ్యాత్మిక వ్యక్తిగత జీవితాన్ని మనం కొనసాగించుకునేవారిగా ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో ఆ మాట మనకు చెప్తా ఉంది. పన్నెండవ అధ్యాయం మొదటి లైన్లో మనం చూస్తాం, ఇంత గొప్ప సాక్షి సమూహం అని వారిని ఎందుకన్నాడంటే వారు మనకు ముందుగా సాక్షి సమూహంగా ఉన్నారు. వారు సరిచేయబడిన వారై ఆ ప్రభు ద్వారా పాత నిబంధనలో ఉన్న భక్తులు క్రొత్త నిబంధనలో వారు విశ్వాస వీరులుగా మన ముందుకు ప్రత్యక్ష పరచబడ్డారు.
వారిని చూస్తూ కదా, వారి జీవితాలలో జరిగినవి వారు సరిచేసుకుని ఎలాగ వెళ్ళారో మనం అలాగూ సరిచేసుకుంటూ వెళ్ళాలి. వీటన్నింటికీ కారణం ఆ ప్రభు వైపు విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు మనం చూడాలి అనే విషయాన్ని చూస్తూ ఉన్నాం. ఆయన వైపు చూడాలి మన జీవితంలో అనే సత్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో ఒక మాట జ్ఞాపకం చేద్దాం. దీనికి అనుగుణంగా యోహాను రాసిన మొదటి పత్రిక ఒక మాట మనం గమనిద్దాం. మూడవ అధ్యాయం రెండవ వచనం. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమైపోదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందమని ఎరుగుదము అనే మాట మనం చూస్తా ఉన్నాం కదా. ఇక్కడ మూడవ అధ్యాయం రెండవ వచనంలో ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము అన్నాడు కదా. కనుక ఆయనను పోలి ఉందమని ఎరుగుదము అన్నాడు. ఆయనను చూడడం ఆయన ప్రత్యక్షమైనప్పుడు అనే విషయాలు ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. మొదటి మాట మనం చూసాం, నిబంధన మందసాన్ని ఎత్తుకొని మోసినటువంటి యాజకులు, లేక మనము ఆయన రాజులైన యాజక సమూహం, మనము ఆయనను పైకెత్తాలి. ఆయన నిబంధన మందసం అంటే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని పైకెత్తేవారిగా ఉండాలి అనే విషయాన్ని చూసాం. రెండవది, మన విశ్వాస జీవితంలో మనము ఆయన వైపు చూస్తూ మన విశ్వాస యాత్ర జీవితాన్ని కొనసాగిస్తూ ముందుకు సాగి వెళ్ళాలి అనే విషయాన్ని మనం చూసాం. అదే మూడవ అధ్యాయం మూడవ వచనం యెహోషువ గ్రంథం యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనాన్ని మరలా చదువుదాం. మూడవ అధ్యాయం మూడవ వచనం యెహోషువ గ్రంథం మూడు మూడు. మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసుకొని పోవుట చూచినప్పుడు మీరున్న స్థలంలో నుండి బయలుదేరి దాన్ని వెంబడింపవలెను. ప్రభువుని వెంబడించాలి. మనము నిబంధన మందసం అంటే ప్రభు అని చెప్పుకున్నాం కదా, ప్రభువుని వెంబడించాలి అనే విషయాన్ని మనం ఎరిగిన వారమై మన యాత్ర జీవితాన్ని కొనసాగించాలి. ప్రభుని వెంబడించటం అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు కొత్త నిబంధన గ్రంథంలో చాలామంది ప్రభుని వెంబడించారు కదా, చాలామంది ప్రభుని వెంబడించారు. మత్తయి సువార్తలో కొత్త నిబంధన కోణంలో నాలుగవ అధ్యాయంలోనికి వస్తే మనం మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఒక మాట జ్ఞాపకం చేద్దాం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం లేక పద్దెనిమిది కూడా చదువుదాం. యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రేయ అని ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఎవరు వెంబడించిన వారెవరు? పేతురు, ఆంద్రేయ. వారు జాలర్లు, వృత్తికి వారు జాలర్లు. వారు ప్రభువు పిలవగానే వారు వలలు విడిచి ప్రభును వెంబడించారు. ఆయన చెప్పినట్లుగానే మనుషులను పట్టు జాలర్లుగా నేను మిమ్మల్ని చేస్తాను అని చెప్పాడు. పేతురు ప్రభుతో ఉన్నంతకాలం కన్నా ప్రభు ఆయన పునరుద్ధరణ తిరిగి లేచిన తర్వాత ఆయన ప్రసంగాల ద్వారా అనేక మంది ప్రభు దగ్గరకు పట్టబడ్డారు. ఆయన మనుషులను పట్టే జాలరుగా ప్రభు వాడుకున్నాడు. ఆనాడు ప్రభు పిలిచినప్పుడు పేతురు రాని రాకపోయినట్లయితే కార్యం జరిగేది కాదు. మన ఆధ్యాత్మిక జీవితాలలో ప్రభువును వెంబడించే క్రమంలో చాలాసార్లు మనము మనకున్న వాటిని విడిచిపెట్టలేకపోతూ ఉంటాం. మనకున్న వాటిని మనం విడిచి రాలేకపోతూ ఉంటాం. అందువల్లే ప్రభు తన కార్యాలను జరిగించలేకపోతూ ఉన్నాడు. వారైతే వెంటనే ప్రభు పిలవగానే వారి వారి వలలు విడిచి ఆయనను వెంబడించరి అనే మాట మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. మరొకసారి కూడా మనం చూస్తాం. మరొక మా మరొక మాట కూడా చూద్దాం. మనకు తెలిసిన మాటలే. మత్తయి సువార్తలో తొమ్మిదవ అధ్యాయంలో మరొక మాట కూడా మనం చూద్దాం. తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. యేసు అక్కడి నుండి వెళ్ళుచు సుంకపు మెట్టునొద్ద కూర్చుండిన మత్తయి అని ఒక మనిషిని చూచిన చూచి నన్ను వెంబడించమని అతను చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను అనే మాట మనం చూస్తాం. సుంకపు మెట్టు దగ్గర ఉన్నటువంటి మత్తయి ప్రభువుని వెంబడించాడు కదా, ఆ విషయాన్ని మనం చూస్తాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఏడు నాలుగవ అధ్యాయానికి మనం వచ్చినప్పుడు అక్కడ మనకి సమరయ స్త్రీ కనపడతా ఉంటుంది. నాలుగవ అధ్యాయం యోహాను సువార్తలో నాలుగవ అధ్యాయం యోహాను సువార్తలో మనం గమనించినప్పుడు నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయంలో వచనం, ఆమె తన కుండను విడిచి అనే మాట మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. ఎన్నో వచనం? ఇరవై ఐదా ఎనిమిది ఇరవై ఎనిమిది. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవని నాతో చెప్పిన మనుషుని చూడండి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా. ఇక్కడ మనం ఇరవై ఎనిమిదవ వచనంలో సమరయ స్త్రీ విడిచిన కుండ మనం గమనిస్తా ఉన్నాం కదా. ఆమె జీవితంలో అంతకుముందు ప్రభువు లేడు. ఆ క్షణం ప్రభువు మాటలు విని ఆమె వెంటనే కుండను విడిచి ఊర్లోనికి వెళ్ళి ప్రభువుని పరిచయం చేసింది, ప్రభుని వెంబడించింది అని చెప్పుకోవచ్చు కదా. ప్రభుని వెంబడించింది. అంతేకాదు, అపోస్తలుడైన పౌలు చెప్పాడు, నేను సమస్తమును పెంటతో సమానముగా ఎంచుకున్నాను అన్నాడు. నాకేవేవి లాభకరమై ఉన్నవో వాటిని నేను నష్టపరుచుకున్నాను క్రీస్తు కొరకు అన్నాడు. ప్రభుని వెంబడించే క్రమంలో మనం నష్టపోవలసిన పరిస్థితులు వస్తాయి. ప్రభువును వెంబడించే క్రమంలో మనకిష్టమైనవి వదిలిపెట్టవలసి వస్తూ ఉంది. ప్రభుని వెంబడించే క్రమంలో అబ్రహాము అబ్రహాముగా ఉన్నప్పుడు పిలిచినప్పుడు తన తండ్రి ఇంటి వారిని, స్వజనులను, స్వదేశాన్ని విడిచి ఆయన చెప్పినట్లుగా కదా ఆయనను వెంబడించి తన యాత్రా జీవితాన్ని కొనసాగించాడు. అబ్రహాముకు చేసిన వాగ్దానం తన జనులైన ఇశ్రాయేల్ జీవితాలలో ప్రభువు జరిగించాడు. మనము వెంబడించాలి అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకున్నప్పుడు, మనం విడిచిపెట్టవలసిన విడిచిపెట్టి ఆ ప్రభువుని మనం వెంబడించినప్పుడు ప్రభువు తన కార్యాన్ని, తన విశేషమైన కార్యాన్ని జరిగిస్తాడు. సేవా జీవితంలోనైనా కుటుంబ జీవితాల్లోనైనా ఆయనను వెంబడించే క్రమంలో మనకు ఏదైనా అది అవసరమని అనిపించిన ప్రభు మాటకు లోబడి మనం దాన్ని విడిచిపెట్టినప్పుడు అది మనకు ఆయన మాట, ఆయన వెంబడించడం ద్వారా మనం మనం మేలునే పొందుకుంటామనే విషయాన్ని చూస్తాం. ఇంకా దేవుని భక్తుల జీవితాలలో ఎందరో ఆ విధంగా వెంబడించిన వారు ఉన్నారు, ఆ ప్రభువుని వెంబడించిన వారు ఉన్నారు. తమ జీవితాలలో ఆ ప్రభువుతో కలిసి వారి జీవితాలను త్యాగపూరితులై కదా, వారు హతసాక్షులై, బైబిల్ గ్రంథంలోనే కాదు మన ముందున్న తరాలలో వారు అనేకులు ఆ ప్రభు కొరకు వారు ఆయన వెంబడించే క్రమంలో కుటుంబాలను నష్టపోయారు, బిడ్డలను నష్టపోయారు, ఆస్తులను నష్టపోయారు.
ఆస్తులను నష్టపోయారు. సిటీ స్టడ్ అనే ఒక మిషనరీ ఉన్నాడు, కోట్లాను కోట్ల అధిపతి ఆయన, మంచి క్రికెటర్ ఇంగ్లాండ్ దేశంలో. అలాంటి వాడు రాజవంశంలో పుట్టినవాడు కోటాను కోట్లు వదిలిపెట్టి కలకత్తాలో సేవ చేసి ఒక మురికి వాడల పక్కన ఆయన జీవితాన్ని కొనసాగించి ఆయన ప్రభుని పరిచయం చేశాడు అనేకులకు. ఆయన ప్రభుని వెంబడించే క్రమంలో ఆయన ఆస్తి ఆయనకు పెద్ద లెక్క అని అనిపించలేదు. మన ముందున్నటువంటి దేవుని పిల్లలు అనేకులు కుటుంబాలను వదిలి ఉత్తర భారతదేశానికి వెళ్ళారు, కుటుంబాలను వదిలి తెలంగాణ ప్రాంతానికి వెళ్ళారు. వారి సేవా జీవితంలో వారు ప్రభుని వెంబడిస్తూ ముందుకు సాగి పోతున్నారు. కారణం ఏంటంటే అది ప్రభు ప్రభు యొక్క పిలుపు. మీరు నన్ను వెంబడించండి అని ప్రభు చెప్తా ఉన్నాడు. యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనాన్ని మరలా చదువుదాం. మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసి కొని పోవట చూచినప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దానిని వెంబడింపవలెను. ఇప్పుడు మనం మూడు మాటలు జ్ఞాపకం చేసుకున్నాం. మొట్టమొదటి మాట మొట్టమొదటి మాట నిబంధన మందసాన్ని మోయాలి, ఎత్తుకోవాలి, పైకెత్తాలి. ఆ ప్రభువుని మనం పైకెత్తాలి అనే విషయాన్ని చూస్తూ ఉన్నాం. రెండవది, మన విశ్వాస జీవితంలో నిబంధన మందసాన్ని చూస్తూ, అనగా ప్రభువుని చూస్తూ మనం సాగిపోవాలి. మన ముందున్న భక్తులు అలాగ సాగిపోయారు. వారి జీవితాలలో లోపాలను చూడక సవరణ చేసుకుని సాగిపోయిన జీవితాలను మనం చూసినప్పుడు మనం అలా కొనసాగి ముందుకు వెళ్ళగలం. ఆ తర్వాత మూడో మాట చూస్తాం, దాన్ని వెంబడింప వలను, ఆయనను వెంబడిస్తూ వెళ్ళాలి. అంతే కదా పేతురు పత్రికలో చెప్పాడు రెండో దాని, ఆయన మీ ముందు తన అడుగు జాడలను ఉంచి వెళ్ళాడు, మీరు అడుగు జాడలో నడవండి. మాదిరికరమైన క్రైస్తవ జీవితం ఎలా ఉండాలో ఆ ప్రభువు చూపించాడు. అదేవిధంగా పౌలు చెప్పాడు, నేను క్రీస్తును పోలి నడిచిన ప్రకారం మీరు నన్ను పోలి నడవండి అన్నాడు. ప్రభువుని పోలి ప్రభువుతో కలిసి మనం నడవాలి, వెంబడించాలి, ఆయన వెంబడించాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ విషయానికి ముందు చివరి ఆ మాట చెప్పాడు కదా, నాలుగో వచనం, మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందు వెళ్ళినది కాదు, మీరు దాన్ని గుర్తుపట్టవలెను. ఆ ప్రభు కొరకు మనం సాగిపోతుంటుండగా ప్రభుని పైకెత్తుదాం, ప్రభు వైపు చూద్దాం, ప్రభుని వెంబడిద్దాం. అలాగూ మనం మన ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు సాగిపోవాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ ప్రేమపూర్వక వందనాలు.